పాడేరు మండలం మన తోటగున్నల గ్రామం ప్రజలందరికీ కూడా మరి నమస్కారాలు. అలాగే నాతో పాటు వచ్చిన మా వైఎస్ఆర్ పార్టీ మరి లగిసిపల్లి ఎంపీటీసీ గారు అయినటువంటి మన రామకృష్ణ గారికి, అలాగే సుదర్శన్ రావు గారికి, మరి మన కుమ్మరిపుట్టు మన చింతలవీధి ఎంపీటీసీ గారికి, అలాగే మరి మన నాతో పాటు వచ్చిన మన కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం ముఖ్యంగా మరి గ్రామానికి మరి విచ్చేయడం కారణం అందరికీ తెలిసిన విషయమే. మరి మనకు రేపు వచ్చే 13వ తారీఖున జరగబోయే అసెంబ్లీ అలాగే పార్లమెంటు ఎన్నికల్లో మరి మనం అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మరి గౌరవ మరి ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి మరి విశ్వేశ్వరరాజు గారికి, అలాగే ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి తనూజారాణి గారికి మరి అత్యధిక మెజారిటీతో మనము 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించాలనేసి మన తోటగూనలు మరి గ్రామస్తులందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మీ అందరికీ తెలుసు, ఈరోజు మనకు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఏదో ఒక సంక్షేమ పథకం అనేది ప్రతి కుటుంబానికి కూడా అందుతుంది. మనం అందరు కూడా మరి అది అనుభవిస్తున్నాము. పెన్షన్ దగ్గర నుంచి అలాగే మనకు ఉచిత రేషన్ అయితే అవని, రైతు భరోసా అవని, అలాగే మనకి రుణాలు అయితే అవని, అనేక రకాల సంక్షేమ పథకాలు, జగనన్న దీవెన, మరి వైఎస్ఆర్ ఆసరా, మరి ఇలాగే చెప్పుకుని పోతే మనకు చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. అలాగే మన ఉచిత గృహాలు కూడా, ఇల్లులు వచ్చాయి కదమ్మా, ఇల్లులు వచ్చాయి కదా అది. మరి అనేక రకాల మనకు సదుపాయాలు కల్పిస్తున్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్కి మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ మనం సీఎంగా చూడాలంటే మనం అందరూ కూడా 2 ఓట్లు కూడా మరి ఫ్యాన్ గుర్తు మీద వేసి మరి మనము మన ఇక్కడున్న అభ్యర్థుల మరి విశ్వేశ్వరరాజు గారికి అలాగే తనూజ రాణి గారికి కూడా గెలిపించుకున్నట్లయితేనే మన జగన్మోహన్ రెడ్డి మరి సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ముందుగా మరి మన వాళ్ళకి గెలిపించుకొని మరి గిఫ్ట్గా మన జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇచ్చి మరి ఆయనకి సీఎంగా మనం చేసుకునే బాధ్యత మనకు ఎంతో ఉంది. అలాగే మీకు అందరికీ తెలుసు, మొన్న మేనిఫెస్టోలో కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు ఇవే కాకుండా దానికి ప్లస్ చేసుకుంటూ మరి రైతు భరోసా కూడా 13,500 ఉన్నది, ఈరోజు 17,000 చేయడం జరిగింది. అలాగే పెన్షన్ కూడా 3,000 ఉన్నది, 3,500 చేయడం జరిగింది. అలాగే మరి మన అమ్మ ఒడి కూడా 15,000 ఉన్నది, ఈరోజు 17,000 రూపాయలు చేయడం జరిగింది. అలాగా ప్రతి ఒక్క స్కీమ్ కూడా ఎంతో కొంత మనకు ఉపయోగపడేటట్టు, మనకు మరి సరిపడేటట్టు అన్ని సంక్షేమ పథకాలు కూడా ప్లస్ చేసుకుంటూ వెళ్ళి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచి సంక్షేమ పథకాలు ఈరోజు మనకు మరి మొన్న మేనిఫెస్టోలో విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మనం అందరూ కూడా జగనన్న రుణం తీర్చుకోవాలంటే రేపు మన 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో మరి ఈ ఓటు ఫ్యాను మీద వేసి మనం జగనన్నకి రుణం తీర్చుకోవాలని మరొక్కసారి మీ అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే.